హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. మా హస్బెండ్ అయితే అయ్యప్ప మాల అయితే వేశారండి. ఇక్కడైతే అయ్యప్ప మాల వేసినప్పుడు కొండకు వెళ్ళేటప్పుడు ఇరుముడి కట్టుకొని తీసుకెళ్తారు కదా, ఆ వీడియో అండి ఇదైతే. మీకు గన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంచెం ముందుకైతే వెళ్తుందండి. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ఇక్కడైతే మా స్వామి మా అత్తగారికి అయితే పాదపూజనైతే చేశారండి. తర్వాత ఇంట్లోనే ఇలాగా అరటాకునైతే పరిచి 18 మెట్లు అయితే వెలిగిస్తారండి. ఆకు పూజనైతే చేస్తారు. చాలా బాగుంటుంది, మీరు కూడా చూసేయండి వీడియో అంతా. ముందుగా ఇక్కడైతే వినాయక స్వామిని అయితే తయారు చేస్తున్నారండి. గురుస్వామి అయితే ముందుగా మనము ఏ స్వామికైనా పూజ చేసేటప్పుడు ముందుగా వినాయకుడికి అయితే పూజ చేసుకుంటాం కదా, అలాగనే ఇక్కడ కూడా అయితే వినాయక స్వామిని అయితే పూజ చేసుకోవాలండి. తర్వాత ఇలాగా అరటాకులో అయితే తమలపాకులు, అదేవిధంగా పూలు, పండ్లు, పసుపు, కుంకుమ, ఈ విధంగా అరటి పండ్లు అయితే అన్నీ కట్ చేసి తమలపాకుల పైన పెట్టేసి అరటి పండు పైన అయితే ఇలాగ కర్పూరం అయితే పెడతారండి. గడ్డ కర్పూరంను ఇలాగా ప్రతి కర్పూరము బిళ్ళ దగ్గర కూడా 1 రూపీ కాయిన్స్ కానీ 2 రూపీ కాయిన్స్ కానీ అయితే పెడతారండి. ఇలాగా అన్నీ పెట్టేసి అయ్యప్ప స్వామి 18 మెట్లుగా భావించి ఇలాగా ఒక్కొక్క మెట్టునైతే వెలిగించుతూ పాటలను అయితే పాడతారండి. చాలా బాగుంటుంది. ఇలా చేసేటప్పుడు ఇంట్లో అయితే అంతా కూడా పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయండి. చూడండి, ఇక్కడైతే మా పిల్లలు, మా అత్తగారు స్వామి అయితే వెలిగిస్తూ ఉన్నారు. అందరం కూడా అయితే వెలిగించామండి. ఒక్కో సైడు ఒక్కొక్కరం అయితే ఇలాగా
శరణము అయ్యప్ప.
వీడియో అంతా కూడా శరణాలు పాడుతూ చాలా బాగుంటుందండి. లాస్ట్ వరకు అయితే చూడండి.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప. స్వామి పునయ్యప్ప. స్వామియే శరణం శరణము అయ్యప్ప. స్వామి పునయ్యప్ప. స్వామియే శరణం శరణపు అయ్యప్ప. స్వామియే శరణం శరణపు అయ్యప్ప.
16ஆம் திருப்படி శరణ పున్నయ్యప్ప.
స్వామి పునయ్యప్ప.
అయ్యని పున్నయ్యప్ప.
స్వామియే శరణం శరణపు అయ్యప్ప.
17ஆம் திருப்படி శరణ పున్నయ్యప్ప.
స్వామి పునయ్యప్ప.
అయ్యన పున్నయ్యప్ప.
స్వామియే శరణం శరణపు అయ్యప్ప.
18ஆம் திருப்படி స్వామియే
పునయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామియే స్వామియే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఓం శ్రీ
స్వామియే ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఎగురు స్వామి ఎగురు, ఆట ఆడి ఎగురు, నువ్వు పాట పాడి ఎగురు.
పాటాడి ఎగురు. శరణమయ్యప్ప.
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 ఇలాగ అయ్యప్ప స్వామి పాటలు అయితే పాడుతూ ఉంటారండి.
శరణమయ్యప్ప.
ఇంట్లో అంతా కూడా పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఇలాగా లాస్ట్లో అయితే టెంకాయ కొడతారండి. కర్పూరం అంతా కూడా కొండ ఎక్కిన తర్వాత అయితే ఇలాగా అంతా హారతి ఇచ్చేసి తర్వాత అయితే స్వామి టెంకాయ పైన కర్పూరం వెలిగించుకొని ఇంటి ముందరికైతే వెళ్ళి టెంకాయ కొడతారండి.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఇలాగా తీసుకెళ్ళేటప్పుడైతే స్వామికి వీపు చూపించకుండా అయితే ఇలాగా అయితే వెళ్తారండి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
మీరు కూడా చూసేయండి.
శరణమయ్యప్ప.
మా ఊర్లో అయితే అందరూ ఒక 8 మెంబర్స్ దాకా అయితే మాల వేశారండి.
శరణమయ్యప్ప.
ఒక్కొక్కసారి ఇంకా ఎక్కువ మంది అయితే వేస్తూ ఉంటారు. ఈసారి అయితే కొంచెం తక్కువ మంది అయితే వేశారండి. చాలా బాగుంటుంది కదా. ఇలాగా అయ్యప్ప మాల వేసే వాళ్ళైతే చాలామంది 41 డేస్ అలాగ అయితే మండలం ఉంటారండి. కానీ వీళ్ళందరూ కూడా జాబులు చేస్తూ బయట అయితే ఉంటారు. అందువలన టైం అయితే కుదరలేదండి. అందరూ 1 వీక్ అయితే ఉండేసి ఇలాగా అయ్యప్ప స్వామి కొండకైతే వెళ్తూ ఉన్నారు.
ఇప్పుడే కదా ఉండాల్సింది.
ఇక్కడైతే నేను కూడా అయితే పాదపూజన అయితే చేస్తూ ఉండానండి. ఇలాగా వెళ్ళేటప్పుడైతే దిష్టి టెంకాయ కొట్టేసి ఇంటి ముందర ఇలాగా పాదపూజన అయితే చేసుకొని మా అత్తగారు అయితే మాల అయితే వేశారండి. తర్వాత ఇలాగా అయ్యప్ప స్వాములకైతే కంపల్సరీ తులసి మాల కూడా అయితే వేస్తారు కదండి. ఇప్పుడు ఇలాగా పాదపూజ చేసుకొని రాముల స్వామి గుళ్ళోకైతే వెళ్తారండి. అక్కడైతే ఇరుముడి అయితే కడతారు. ఇరుముడి కట్టుకొని తర్వాత అయితే స్వామి కొండకు వెళ్ళి దర్శనం చేసుకొని తర్వాత అయితే ఇంటికి వస్తారండి. అంతవరకు ఇంటి దగ్గరకు కూడా అయితే రారు. ఇప్పుడు వెళ్తే రాముల గుళ్ళోకైతే ఇలాగా అందరము కూడా స్వామి దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నామండి. ఇలాగా 1 by 1 అందరము అయితే ఇలాగా అయ్యప్ప మాల వేసినప్పుడు ఊర్లో కొంతమంది అయినా సరే ఊరంతా కూడా పాజిటివ్ వైబ్స్తో అయితే ఉంటుందండి.
అయ్యప్ప శరణం. అయ్యప్పో స్వామియే. అయ్యప్ప మాల.
అందరూ శరణాలు అయితే పలుకుతూ ఉంటారు.
అయ్యప్ప మాల.
చాలామంది మాల వేయని వాళ్ళ ఇంట్లో కూడా వసతి ఉన్న వాళ్ళైతే ఇలాగా అందరూ ఇరుముడి కట్టేటప్పుడు అయితే రాముస్వామి గుడికి అయితే వస్తారండి.
అయ్యప్పో స్వామియే. అయ్యప్ప శరణం. అయ్యప్ప మాల. అయ్యప్ప మాల.
చాలా బాగుంటుంది.
అయ్యప్ప శరణం.
ఇలాగా ఇప్పుడు స్వామి వాళ్ళైతే గుళ్ళోకైతే వెళ్తూ ఉన్నారు. తర్వాత మేము ఇంట్లోకైతే వెళ్ళేసి స్వామి వాళ్ళకైతే తీసుకెళ్ళడానికి భిక్షనైతే ప్రిపేర్ చేశామండి.
అయ్యప్ప శరణం. అయ్యప్ప స్వామి శరణం.
తర్వాత ఇలాగా ఐవోర్ అయితే వచ్చారండి.
అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
ఇలాగా ఐవోర్ అయినా సరే ఇరుముడి కడతారు, లేదంటే ఇలాగ గురుస్వామి అయితే ఇరుముడి కడతారండి.
స్వామి శరణం అయ్యప్ప.
ఇక్కడైతే మాకు ఐవోర్ అయితే వచ్చారండి ఇరుముడి కట్టడానికి.
శరణం శరణం అయ్యప్ప. శరణం అయ్యప్ప.
ఇలాగా అందరికీ అయితే స్వామి ఇరుముడి అయితే కడుతూ ఉన్నారండి.
స్వామి శరణం అయ్యప్ప. అయ్యప్ప దింతక తోం తోం.
ఇలాగా ఇరుముడి కట్టేటప్పుడు అయితే స్వామికి నెయ్యినైతే తీసుకెళ్తారు కదండి.
అయ్యప్ప దింతక తోం తోం.
3 టెంకాయలు అయితే నూరుతారండి.
అయ్యప్ప దింతక తోం తోం.
ఎందుకంటే 3 టెంకాయల్లోనూ ఒక టెంకాయలో అయితే నెయ్యి తీసుకెళ్తారు.
అయ్యప్ప దింతక తోం తోం. అయ్యప్పో
ఇంకా 2 టెంకాయలు కూడా కన్నులు 3 కన్నులు కనపడేటట్టు అయితే తీసుకెళ్తారండి.
స్వామి శరణం అయ్యప్ప. అయ్యప్ప
మామూలుగా అయితే మనము ఇంట్లో కొట్టుకునేటప్పుడు టెంకాయకి వెనుక భాగంలో అయితే ఖచ్చితంగా జుట్టు అయితే ఉన్నిస్తాం కదండి.
స్వామి శరణం అయ్యప్ప. అయ్యప్ప మాల.
కానీ ఇక్కడ అయ్యప్ప స్వామి కొండకు తీసుకెళ్లే టెంకాయలు రెండు కూడాను జుట్టును తీసేసి ఇలాగా మూడు కన్నులు కనపడేటట్టయితే నూరుతారండి. ఏదైనా గరుకు ప్లేస్లో అయితే వేసేసి ఇలాగా ఒక టెంకాయలో అయితే వాటర్ తీసేసి హోల్ పెట్టేసి అందులో నెయ్యిని అయితే వేస్తారు. ఆ నెయ్యి అయితే అయ్యప్ప స్వామి కొండకైతే తీసుకెళ్తారండి. ఇంకా రెండు టెంకాయలు కూడా అక్కడ వినాయక స్వామి అయితే ఉంటారంట. అక్కడ ఒక టెంకాయ అయితే కొడతారు. అదేవిధంగా 18 మెట్లు ఉంటాయి కదండి బంగారు మెట్లు, అక్కడ ఒక టెంకాయ అయితే కొడతారంట అండి. ఇలాగా ఎందుకు తీస్తారంటే టెంకాయకి జుట్టు అనేది ఈశ్వరుడికి మూడు కన్నులు ఉంటాయి కదా, అందువలన మూడు కన్నులు స్వామివారికి కనపడుతూ ఉండాలనేసి ఇలాగా టెంకాయకి జుట్టు తీసేసి మూడు కన్నులు కనపడే విధంగా అయితే నూరుతారంట అండి. అయ్యప్ప స్వాములు ప్రతి ఒక్కరూ కూడా అయితే ఇలాగనే చేస్తారు. అయ్యప్ప స్వామిని వాళ్ళ అమ్మగారు అయితే పులిపాలు తీసుకురమ్మని చెప్పి అడవికి అయితే పంపుతుందండి. అప్పుడు వాళ్ళ నాన్నగారు అయితే ఇలాగా నెయ్యిను అదేవిధంగా బియ్యము పప్పు అయితే కట్టిస్తాడంటండి. అయ్యప్ప స్వామికి భిక్షగా అయితే కట్టిస్తాడంట. అందువలన ఇరుముడిలో కూడా ఇలాగ అయితే అయ్యప్ప స్వామికి కొండకు వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ నెయ్యిను బియ్యము అయితే తీసుకెళ్తారండి. ఇలాగా ఒక మూటలో అయితే నెయ్యిను అదేవిధంగా బియ్యం అయితే వేస్తున్నారు చూడండి స్వామి వాళ్ళు. ఇలాగా 3 దోశలు అయితే వేస్తారు. ఇందులో ఇప్పుడు అందరూ కూడా అయితే దక్షిణ అయితే వేస్తారండి. ఇలాగా 1 రూపీ కాయిన్స్ అయితే ఇలా ఎక్కువగా అయితే వేస్తూ ఉంటారు. తోచినంత అయితే ఈ చిత్తులో అయితే వేయించండి డబ్బులు అయితే. ఇదంతా కూడా స్వామికి అయితే చేరుతుంది. ఎవరికి స్తోమత తగ్గ వాళ్ళైతే వేస్తూ ఉంటారండి. ఎక్కువగా చిల్లర అయితే వేస్తారు. ఇలాగా ఇంకొక మూటలో అయితే ఇంకొక 2 టెంకాయలును అదేవిధంగా జాకెటు, పసుపు, కుంకుమలు, దేవుడికి సంబంధించినటివి బొరుగులు అవన్నీ కూడా అయితే కడతారంటండి. ఇవే అయితే ఇరుముడి స్వామికి అయితే తీసుకెళ్తారండి ఇరుముడి రూపంలో అయితే. చూడండి మీరు కూడా అయితే ఇలాగా స్వామి ఇరుముడి కట్టేటప్పుడు అయితే ప్రతి క్లాత్కు కూడా అయితే పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతూ ఉండారండి.
స్వామియే స్వామియే అయ్యప్పో స్వామికే స్వామికే అయ్యప్పో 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 స్వామియే అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం
ఈ ఇరుముడి అనేది ఎక్కడంటే అక్కడ దించకూడదంట. గురుస్వామి మాత్రమే అయితే దించుతారంటండి. ఎక్కడంటే అక్కడ వీళ్ళే అయితే డైరెక్ట్గా కింద పెట్టకూడదంట ప్రయాణంలో కూడాను.
స్వామి శరణము అయ్యప్ప శరణం శరణము అయ్యప్ప స్వామి శరణము అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
అందువల్లనే ఎవరు కూడా అయితే ఇలాగా కన్యాస్వాములు ఒక్కరే అయితే వెళ్ళరండి. ఇలాగా మా స్వామి అయితే ఇప్పుడు థర్డ్ టైం అయితే వేస్తూ ఉన్నారండి. ఈరోజు అయితే వర్షం అయితే చాలా బాగా పడుతూనే ఉన్నిందండి.
శబరిమలైకు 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 అయ్యప్పో అయ్యప్పో స్వామియే అయ్యప్పో అయ్యప్పో ఈశ్వరియే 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 ఈశ్వరనే ఈశ్వరవాన్ శరణం దేవాన్ శరణం దేవి శరణం దేవాన్ శరణం దేవాన్ శరణం.
ఇలాగా ఇరుముడి కట్టి కొండకు వెళ్ళే రోజైతే ఫుల్ వర్షం ఆ రోజైతే. తర్వాత 2 డేస్ పడలేదండి. మళ్ళీ ఒక 4 డేస్ అయితే వర్షం బాగా పడింది.
అయ్యప్ప పాదం అయ్యప్ప పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం. అయ్యప్పో అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం. శబరిమలైకో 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 శబరిమలైకో. శక్తియే శక్తియే శక్తినే శక్తివే. భగవతి శరణం భగవతి శరణం భగవతి శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం భగవతి శరణం భగవతి శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం భగవతి శరణం. అయ్యప్పో స్వామియే శరణం శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి
అయ్యప్పో శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
అయ్యప్పో అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం. అయ్యప్పో స్వామియే అయ్యప్ప పాదం. అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం.
అందరూ కూడా ఇరుముళ్ళు అయితే ఇలాగా రామస్వామి గుళ్ళో అయితే లోపలైతే గర్భగుళ్ళో అయితే పెట్టేశారండి. ఇలాగా ప్రతి ఇరుముడికి కూడా అయితే మాలనైతే వేశారు. తర్వాత కొండకి వెళ్ళేటప్పుడు అండి ఇలాగ ఎవరైనా పూలమాలలు ఎందో తెస్తూ ఉంటారు కదా, అందరూ అయితే ఇలాగా పూలమాలలు అయితే వేస్తామండి. అందరూ స్వామి దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటున్నారు. మళ్ళీ కూడాను ఆ లేఖన మాల వేయడానికి స్వామి అయితే పొడవు ఉంటాడు కదండి, అందువలన కొంచెం అయితే ఇలాగా కిందకైతే వంగారు. లేఖన కూడా అయితే మాల వేసిందండి వాళ్ళ స్వామి డాడీకి అయితే. ఇలాగా తులసి మాలలు కూడా అయితే ప్రతి ఒక్కరూ అయితే వేసుకుంటారండి. తర్వాత ఇలాగ కొండకైతే బయలుదేరుతూ ఉన్నారు అందరూ ఇరుముళ్ళు అయితే తీసుకొని. ఇలాగ ముందైతే కన్యాస్వామిని అయితే బయలుదేరమని చెప్తారండి. ఇలాగా వెళ్ళేటప్పుడు గుళ్ళో అందరూ కూడా అయితే బోర్లు అయితే పడుకుంటారండి. ఇలాగా అన్ని ఊర్లలో కూడా అయితే చేస్తారు. ఏదన్నా చిన్నపిల్లలందు ఏడ్చేటప్పుడు ఏడవకుండా ఉంటారు. అదేవిధంగా పెద్దవాళ్ళు అయితే హెల్త్ అయ్యి బాగుంటుందనేసి అందరూ కూడా అయితే పడుకుంటారండి. స్వామి వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇలాగా కుడి పాదం అయితే కొంచెము తగిలించి వాళ్ళను ఆశీర్వదించి అయితే ఇలాగ బయలుదేరుతారండి దాటుకుంటూ.
కుడికాలు తగిలిచ్చే రావాలి, దాటుకొచ్చేది కాదు. కుడికాలు తగలాలను పాదం కుడికాలు తగులుకుంటూ రావాలన్నా ఆడ కింద నుంచి ఆ పాదం తగులుకుంటూ రావాలా.
ఇలాగ మనిషికి మనిషికి గ్యాప్ అయితే ఉంటుందిలేండి, లేదంటే స్వామి వాళ్ళు అడుగు పెట్టడానికి కూడా అయితే ప్లేస్ ఉండదు కదా, అందువలన కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా అయితే పడుకుంటారండి.
పాదం కుడికాలు పాదం తాకుంటారా
చూడండి ఇలాగా అందరూ కూడా ఆశీర్వదించుతూ అయితే వెళ్తున్నారు.
తాకాలను.
ఇలాగైతే అందరూ ఆటోలో అయితే బయలుదేరారండి మా ఊరు నుంచి అయితే. తర్వాత కోడూరు నుంచి అయితే ట్రైన్ ఉంది డైరెక్ట్గా శబరిమలైకి అయితే, అక్కడికైతే ట్రైన్కి అయితే వెళ్తారండి.
నీ తనలో ఎప్పుడు చేత పెరుకొస్తావే.
ఇలాగా శరణాలు పలుకుతూ అయితే వెళ్తారు. చాలా బాగుంటుంది కదా ఈ విధంగా ఊర్లో అయ్యప్ప మాల వేసినప్పుడు ఊరంతా కూడా అయితే పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయండి.
ఓం నమ శివాయ.
ఇలాగా స్వామి వాళ్ళు అందరూ కూడా ఆటో చుట్టూ అయితే తిరిగి తర్వాత అయితే ఆటోలో అయితే ఎక్కేసి బయలుదేరి కొండకైతే వెళ్ళారండి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ.
తర్వాత ఈవినింగ్ అయితే మా ఫ్రెండు నేనైతే వచ్చామండి. ఇక్కడ పూలు అన్నీ అయితే ఉంటాయి కదండి, అవి పొరకతో అయితే తోయకూడదండి. ఇలాగా ఏదైనా ఒక క్లాత్ తీసుకొని అయితే శుభ్రం చేయాలి. ఇలాగా మా ఫ్రెండు నేను అంతా కూడా అయితే క్లీన్ చేసాము. స్వామి వాళ్ళు వెళ్ళిన వెంటనే అయితే మళ్ళీ మనం అయితే నీళ్లు పోసి తోయకూడదండి. అదేవిధంగా పొరకతో కూడా అయితే తోయకూడదు. ఇలాగా మళ్ళీ ఆ పూలు ఎవరంటే ఎవరు తొక్కకూడదు అనేసి మేమైతే ఇలాగ క్లాత్ తీసుకొని అన్నీ శుభ్రం చేసామండి. ఇక్కడ చూడండి కోతులు అయితే ఎంత బాగున్నాయో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.